Hi, good morning friends. నేనైతే బియ్యం కడిగి పెడుతున్నానండి. అదే ముందు లేవగానే బియ్యం కడిగి ముందు పొయ్యి మీద పెట్టాలి. ఈరోజు సండేనే, కానీ మా వారి డ్యూటీ ఉంది. అందుకోసం అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి. అందుకని ముందుగా బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ వరకే చూస్తానండి బియ్యం. గింజ ఉంచను, అట్టెసరు పెట్టే అంటారు కదా, అట్టెసరు పెట్టేసేస్తాను. గ్యాస్ అయితే ఒకసారి తుడిచేసుకుంటున్నాను. తడిగుడ్డ పెట్టి ఒకసారి ఇలా అంటే నీట్గా అవుతుందండి. మనం వంట చేసేటప్పుడు ఎప్పటికప్పటికి తుడుచుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి బద్దకిస్తే మాత్రం కొంచెం ఇదిగా ఉంటుంది, కానీ ఏ రోజుకి ఆ రోజు తుడుచుకుంటే మాత్రం నీట్గా ఉంటుంది. నేనైతే ఇలా అన్నం పొంగినప్పుడు నీళ్ళు అవి పడుకోకుండా ఉంటాయని గ్యాస్ కింద అయితే ఇలా పెట్టుకుంటానండి ప్లేటు. బంగాళదుంప కూర అయితే చేస్తున్నానండి. కావాల్సిన బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చట్నీ కూడా వాడుకోవాలి కాబట్టి ఒకసారి వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటాను. చట్నీ అయితే దొండకాయ, టమాటా, పచ్చిమిర్చి, పల్లీతో అయితే చట్నీ చేయబోతున్నా దోశలోకి. చట్నీలోకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, దొండకాయ అయితే వేసుకున్నానండి. ఇదో అన్నం పొంగి వచ్చేసింది.
చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసేసిస్తే అవే మగ్గిపోతాయండి. కొంచెం బంగాళదుంపలు కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి కూడా చెక్ తీసుకోవాలి. బంగాళదుంపలు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటాను. బంగాళదుంపలు అయితే చెక్ తీసుకుంటున్నానండి. బంగాళదుంప చెక్ తీసిన తర్వాత నీళ్ళల్లో వేసేస్తే నలుపుగా అనేది రాదు. మనం ముక్కలు కట్ చేసినప్పుడైనా అంతేనండి, నీళ్ళల్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి వాడుతూనే ఉంటానండి. కట్ చేసి ముక్కలు అయితే నీళ్ళలో వేసుకుంటున్నానండి. బంగాళదుంప ఎప్పుడైనా సరే కట్ చేయగానే నీళ్ళల్లో వేయాలండి, లేకపోతే నలుపుగా వస్తాయి ముక్కలు. నీళ్ళలో ఉంటే ఏంటంటే చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. మొత్తం బంగాళదుంపలు అయితే కట్ చేసుకున్నాను. కెమెరాలో చూస్తే తెలిసిందండి, నేను రాత్రి రబ్బర్ అనేది జడ ఊడిపోతే పెట్టుకున్నాను. చూడండి వాసింది, నేను గమనించలేదు. మనం ఆడవాళ్ళం ఏంటంటే గబాలన ఏడన్నా పెడితే మర్చిపోతాం అన్నట్టుగా గబాలన చేతికి పెట్టేసుకుంటుంటాము. నేను గుర్తులేదండి, ఊడ్చుకుపోయింది. ఇప్పుడు కెమెరాలో చూస్తుంటే కనపడింది నాకు. కొంచెం నొప్పిగా కూడా అనిపించింది, కానీ అన్నట్టుగా ఊరుకున్నా. చూసారా ఓడ్చుకుపోయింది, ఎలా అయితే ఖరాబు కనపడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, నేను బంగాళదుంప ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. టమాటా అంటున్నా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకున్నానండి.
చట్నీకి పెట్టారు కదా, మూతేసేసి అయితే మగ్గిపోయినాయి. చట్నీకి కొంచెం లైట్గా మగ్గితే బాగుంటుంది. అన్నం కూడా అయిపోయింది, అయిపోవచ్చిందండి, ఇంకా అవ్వలేదు, కొంచెం చెమ్మ ఉంది. రాత్రి అయితే అట్టుపిండి వేసానండి. చూడండి, కొత్త మినపప్పు తీసుకొచ్చి నానబెట్టాను. ఇంట్లోకి ఏంటంటే కొంచెం గెంటి పెడితే మరీ శాంతం పైకి పొంగకోకుండా ఉంటుందేమో, పొంగిపోతుంది ఈ టైంలోనైనా అని గెంటి పెట్టి అయితే వదిలేసాను. ఇంతవరకు పొంగి అయితే ఉంది. చూసారా, కొత్త మినపప్పు బాగా పొంగిందండి పిండి అయితే. వేయనండి, కొంచెం మెంతులే మాత్రమే వేస్తాను. మినపప్పు బియ్యం ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం అయితే వేస్తాను. మా ఈ పొట్టు మినపప్పు కాబట్టి నేను అలానే వేస్తానండి. తిప్పి చూపిస్తాను. అట్టిపిండిలోకి అయితే కొద్దిగా ఉప్పు, రుబ్బేటప్పుడు ఉప్పు వేయనండి. కొంచెం సాల్ట్ మన టేస్ట్ సరిపోని వేసుకొని చాలకపోతే కలుపుకోవచ్చు. దీంట్లో అయితే కొంచెం వాటర్ పోసేసి అట్టిపిండి కలిపేసి పక్కన పెట్టేసుకుంటే రెడీగా ఉంటుంది. పక్కన పెట్టుకుంటున్నానండి. ఆవాలు పోపు అయితే ముందుగా వేయించుకుని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగిందండి. కొంచెం మూత పెడితే ఉడికిపోతుంది. చట్నీలో.